Narasaraopet నియోజకవర్గం పట్టణంలోని బ్యాంక్ కాలనీ, విద్యానగర్ మరియు బాపనయ్య నగర్లో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి కూడా వెళుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా అందుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా అందించారు కాబట్టి ఈరోజు నేరుగా ఓటర్ తోటి ఈరోజు ఈ ప్రభుత్వం మంచి పనులు చేసిందని భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా సహకారం అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలానే ఈ ఏరియాలో గతంలో గమనిస్తే మంచినీళ్లు సరిగ్గా వచ్చేవి కావు, డ్రైన్స్ లేవు, రోడ్స్ లేవు. దాదాపు ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేశాం. మంచి కార్యక్రమంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకుడికి, ప్రతి ఒక్కరికి కూడా రానున్న మే పదమూడు ఎన్నికల్లో అందరం కూడా కష్టపడి పనిచేసి narasaraopetలో వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తున్నాడు ఇస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాడు, అనుమానం ఏం లేదు. ఆయన చేసిన సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి కూడా అందే, ప్రతి కుటుంబం కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.